బిగ్ టీవీ నిర్వహించిన మెడికల్ క్యాంపును ప్రారంభించిన ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ టీవీ ఒక వంద మెడికల్ క్యాంపులు నిర్వహించిందని, అందులో భాగంగా నంద్యాలలో రైతు నగరం ఆంజనేయ స్వామి దేవాలయం ఎదురుగా మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ మెడికల్ క్యాంపును టిడిపి రాష్ట్ర యువనాయకులు ఎన్ఎండి ఫయాజ్ ముఖ్యఅతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ ముందుగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన బిగ్ టీవీ వారిని ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల ఆయురారోగ్యాలను దృష్టిలో పెట్టుకుని ఇలా ఉచిత మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం చాలా సంతోషమన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కండే శ్యాం సుందర్ లాల్, బద్రిశెట్టి రవి, స్టూడెంట్స్ లీడర్ ముద్దం నాగ నవీన్ మరియు జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా big T V mega camp, mega medical camp ఉచితంగా నడుపుతుంది శాంతిరాములు కాలేజ్, శాంతిరాములు మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక్కడ వచ్చే ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని, జనాలు కూడా, ఇక్కడ వచ్చే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి మీరు హెల్త్ చెకప్ చేసుకోవాలి. షుగర్ అని, బీపీ కానీ, హార్ట్ చెకప్ కానీ. మీకు చాలామంది చూసాం, సడన్గా సడన్గా చచ్చిపోతూ ఉంటారు. వాళ్ళకంటే ముందు నుంచి ఎప్పటి నుంచో వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఈ వాళ్ళు చెకప్ చేసుకో చేసుకోక, అది ముందు రాక, ముందు తెలియక వాళ్ళు వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అందుకే మీ అందరూ కోరేది ఏమంటే, అందరూ ఈ ఎక్కడ ఎక్కడ మెడికల్ క్యాంప్ పెట్టినా మీరు అందరూ ఉపయోగించుకోండి. అందరికీ ప్రజలు కూడా కోరేది ఏమంటే, మీరు నెలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మీరు హెల్త్ చెకప్ చేసుకోండి, మీకే ఉపయోగం ఉంటుంది. ఈ మెడికల్ క్యాంప్ని నన్ను ఆహ్వానించినందుకు ఈ బిగ్ టీవీ వాళ్ళకి, శాంతిరాములు కాలేజ్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
నంద్యాల ప్రాంతంలో రూరల్ ఏరియాలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా హెల్త్ క్యాంపు నిజంగా అభినందనీయం.
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే ఛానళ్ళు కూడా ఈరోజు సేవా కార్యక్రమానికి ముందుకు రావడం అనేది అదొక నిజంగా గొప్ప విషయం. ఈరోజు ఈ మెగా హెల్త్ క్యాంపులో ప్రజలకు ఉచితంగా బ్లడ్ చెకప్, అలాగే షుగర్ ఏదన్నా ఉందా, బీపీ, షుగర్ అవన్నీ చెక్ చేయడమే కాకుండా ఈసీజీ కూడా తీయడం అనేది నిజంగా ఎంతో ఖర్చుతో కూడుకునేది. ఒకవేళ ఈసీజీలో ఏదన్నా వేరియేషన్స్ కనపడితే వాళ్ళకు టూడీ ఏకో కూడా ఉచితంగా తీస్తున్నారు. ఇవన్నీ తీయడమే కాకుండా ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం అనేది నిజంగా బిగ్ టీవీ వాళ్ళని నేను అభినందిస్తున్నా. ఇక్కడే ఒక్కటే కాకుండా బిగ్ టీవీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి వంద మెగా క్యాంపులు నడపడం అనేది కూడా నిజంగా వారి యొక్క సేవా దృక్పథాన్ని చూపుతుంది. ఈ ఉచిత క్యాంపుకు శాంతిరామ్ మెడికల్ హాస్పిటల్ వాళ్ళు సహకారం అందించడం, శాంతిరామ్ మెడికల్ కాలేజ్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము కూడా ఎన్నో మెడికల్ క్యాంపులు నడిపినాం. సేవా కార్యక్రమానికి అంటే ముందు ఉంటారు వాళ్ళు, అసలు ఎంట పడతారు వాళ్ళు, అయ్యా మెడికల్ క్యాంపులు పెట్టండి, మేము హెల్ప్ చేస్తాము, మేము సహకారం అందిస్తామని చెప్పి ఈ క్యాంపు బాగా సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.